ఈ కనిపిస్తున్న railway station Naupada railway station అండి. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉందండి. ఈ నౌపాడ రైల్వే స్టేషన్ కొన్ని స్పెషాలిటీ ఏంటంటే మనం కనీసం టెక్కలి కానీ, పాతపట్నం కానీ, అలాగే గుణుపూర్ కానీ, పర్లాకిమిడి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ నౌపాడ రైల్వే స్టేషన్లో దిగెళ్ళాలండి, తిరిగిలేదు. ఈ నౌపాడ నుంచి గుణుపూర్కి ఇంచుమించు డిస్టెన్స్ 90 కిలోమీటర్లు అండి. మొత్తం 90 కిలోమీటర్ల డిస్టెన్స్ అండి. ఇంచుమించు ఇక్కడ నుంచి 2.5-3 గంటలు పడుతుంది ట్రైన్ మీద. ఇది వరకు ఏంటంటే ఈ రైల్వే లైన్ అనేది చాలా ప్రత్యేకమైన రైల్వే లైన్. ఇలాంటి ప్రత్యేక దేశంలో ఉన్న ప్రత్యేకమైన రైల్వే లైన్లో ఇది కూడా ఒక ప్రత్యేకమైన రైల్వే లైన్ అండి. ఇది ఇంతకు ముందే సింగిల్ లైన్ రైల్వే అండి. 10-15 సంవత్సరాల క్రితం వరకు ఇది సింగిల్ లైన్ రైల్వే లైన్ అండి. Only single metre gauge railway line అండి. ఒక చిన్న ఇంజిను, చిన్న కోచ్ ఉండేదండి. దీని మీద నుంచి ఏంటంటే ట్రైన్ వెళ్ళేదండి. మహా అయితే 2-3 కోచ్లు ఉండేవి అంతేనండి. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు ఆ కోచు, ఆ ఇంజిన్ ఇప్పుడు మన వైజాగ్ రైల్వే స్టేషన్ దగ్గర 1వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఉన్నాయండి అవి. అది ఇంకొక ఇంజిన్ ఏంటంటే ఇప్పుడు పర్లాకిమిడి రైల్వే స్టేషన్ ఇప్పుడు మోడిఫికేషన్ చేస్తున్నారు కదండి, ఆ మోడిఫికేషన్ చేసిన దగ్గర పెట్టారండి. ఈ లైన్లో మెయిన్ రైల్వే స్టేషన్స్ ఏంటంటేనండి, ఈ లైన్లోని నౌపాడ నుంచి గున్పూర్ రైల్వే లైన్లోని మెయిన్ రైల్వే స్టేషన్స్ ఏంటంటే నౌపాడ, పాతపట్నం, టెక్కలి, గున్పూర్, మొత్తం ఈ 4 కూడా మెయిన్ రైల్వే స్టేషన్లు అండి. ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఇప్పుడు పాతపట్నం రైల్వే స్టేషన్ని, అలాగే గున్పూర్ రైల్వే స్టేషన్ని, నౌపాడ రైల్వే స్టేషన్ని, అలాగే పర్లాకిమిడి రైల్వే, ఈ రైల్వే స్టేషన్ అన్నింటిని కూడా రీమోడిఫికేషన్ చేస్తున్నారండి. ఇందులో పర్లాకిమిడి రైల్వే స్టేషన్ ఇంకా స్పెషల్గా చాలా బాగా రీమోడిఫికేషన్ చేస్తున్నారు. ఆ రైల్వే స్టేషన్కి ఎంట్రన్స్ భాగంలో ఏంటంటే మీటర్ గేజ్ రైలు ఇంజిన్ని పెట్టడం జరుగుతుంది అనమాట అక్కడ. అదే అండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏంటంటే మెయిన్ మొత్తం ఏరియా అంతా కూడా ఒక పచ్చిక బయలుతో వాటితో ఉంటుందండి. మొత్తం ఏరియా మొత్తం అంతా కూడా పచ్చిక బయలు, అలాగే మంచి వ్యవసాయ క్షేత్రాలతోటి, కొండలతోటి, గుట్టలతోటి మొత్తం నిండి ఉంటుందండి. ఇంచుమించు సెమీ జంగిల్ లైన్ అండి ఇదంతా. సెమీ జంగిల్ లైన్కి సంబంధించిన లైన్ అండి ఇది, తిరిగి లేదండి. ఈ లైన్లో నుంచి కేవలం రెండే రెండు ట్రైన్లు వెళ్తూ ఉంటాయండి. ఈ లైన్లో నుంచి వెళ్ళి ఏంటంటే కేవలం రెండే రెండు ట్రైన్లు వెళ్తాయండి. అవి ఏంటంటే ఒకటేమో వైజాగ్ నుంచి గుణుపూర్ వెళ్ళే ఫాస్ట్ ప్యాసింజర్ ఒకటి, ఇంకోటేమో Gunupur Rourkela super fast express ఒకటి వెళ్తూ ఉంటాయండి ఇక్కడ నుంచి మొత్తం ఈ ట్రైన్లను కూడా. ఇప్పుడు మన వైజాగ్ నుంచి గుణుపూర్ వచ్చేది ఎలాగంటే నౌపాడ వస్తుంది, నౌపాడ నుంచి మళ్ళీ ఇంజిన్ మారుతుందండి. అటు అవతల పక్క ఉన్న ఇంజిన్ యువతల పక్క వచ్చి మళ్ళీ ఇంజిన్ మారుతుందండి. ఇంజిన్ మారి మళ్ళీ కప్లింగ్ అవుతుందండి, ఇక్కడ నుంచి వెళ్తుందండి అక్కడి నుంచి. అదే అండి ఈ సింగిల్ లైన్ రైల్వే లైన్ అవడం వల్ల ఏంటంటేనండి, ఫస్ట్ 1 గంటకల్లా ఈ Visakhapatnam Gunupur fast passenger Gunupur railway station చేరుకుంటుందండి. అది చేరుకున్న గంటకి 2 గంటలకేమో ఈ రాజరాణి ఎక్స్ప్రెస్ వస్తుందండి. రూర్కెలా గుణుపూర్ రాజరాణి ఎక్స్ప్రెస్ వచ్చిన తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ ఇది మళ్ళీ రిటర్న్ అయిపోద్దండి. వచ్చిన తర్వాత మళ్ళీ అంతే తప్ప ఎదురెదురుగా రెండు రైళ్ళు ఒకేసారి వెళ్ళడానికి అవ్వదండి. ఎందుకంటే పక్క పక్క ట్రాక్స్ ఉండవండి ఇక్కడ. ఓన్లీ సింగిల్ లైన్ అండి, single line single track line అండి ఇదంతా. ఆ సింగిల్ ట్రాక్ మీద మొత్తం ప్రయాణం జరుగుతుంటుందండి ఈ లైన్లో. ఇక్కడ నుంచి గుణుపూర్ నుంచి రాయగడ వెళ్ళడానికి 40 కిలోమీటర్లు అండి. బస్సు మార్గం వెళ్ళాలి తప్ప ట్రైన్ రూట్ అయితే ఇక్కడ నుంచి లేదండి అక్కడికి వెళ్ళడానికి, రాయగడ వెళ్ళడానికి ఇక్కడ నుంచి. అదే మొత్తం ఈ లైన్లో ఏంటంటే మొత్తం సారవంతమైన ఇదంతా వంశధార నది పరివాహక ప్రాంతం అండి. ఇదంతా కూడా సారవంతమైన భూములతో నిండి ఉన్న ప్రాంతం అండి ఇదంతా. ఈ నెక్స్ట్ ఈ లైన్లోనండి, ఈ లైన్లో ఎక్కువ పంటలు బాగా పండుతాయండి. అలాగే అరటి తోటలకు బాగా ప్రసిద్ధి అండి, కొబ్బరి తోటలు కూడా ఉంటాయండి. అలాగే కొండలు పెద్ద పెద్ద ఎత్తైన కొండలు మొత్తం రాళ్లతో నిర్మించబడి ఉంటాయి, కొండలు రాళ్ళతో ఉంటాయండి. ఇక్కడ క్వారీలు ఉంటాయండి. ఒరిస్సా స్టేట్లో మనకు కనపడలేదు కానండి, మన ఆంధ్ర బార్డర్ అంటే పర్లాకిమిడి బార్డర్ దాటి మన ఆంధ్ర కాసి మాత్రం మొత్తం క్వారీలే ఉన్నాయండి. పర్లాకిమిడి బార్డర్ అండి, అవతల ఒరిస్సా లోపలికి వెళ్ళాలన్నా అవతల ఆంధ్ర కాసి రావాలన్నా పర్లాకిమిడి బార్డర్ అండి. మొత్తం ఇది పర్లాకిమిడి అవనివ్వండి, అలాగే గుణుపూర్ అవనివ్వండి, ఈ ఏరియా అంతా తెలుగు వాళ్ళు ఎక్కువ మంది అండి. మొత్తం వ్యవసాయం చేసే వాళ్ళందరూ అంతా మన తెలుగు వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉంటారండి. ఇక్కడ ఏరియా అంతా కూడా తెలుగు వాళ్ళు డామినేషన్ ఎక్కువ అంటే తిరగలేదండి. ఏరియాలో ఏంటంటే స్టేషన్లు ఉండవండి ఎక్కడ, కానీ ట్రైన్ ఆగుతుందండి, అదే రికార్డ్ అండి. ఇక్కడ స్టేషన్ కనపడదు కానీ ట్రైన్ అదేంటి ఇక్కడ రైల్వే స్టేషన్ ముందు నుంచి కూడా చాలా ప్రాంతాలు నిర్మాణం జరగలేదు, కానీ ప్రయాణికులు ఉంటారు. ఈ ప్రయాణికులు ఉన్నప్పుడు బుక్ టికెట్లు రోడ్డు మీద నించొని ఇస్తారు. ఆ టికెట్ తీసుకుని రోడ్డు మీద నుంచి ట్రైన్ వచ్చి ఆగుతుంది, బస్సు ఆగినట్టు ఆగితే ఎక్కి వెళ్తూ ఉంటారండి. మిగతా స్టేషన్ అంటే బ్రిటిష్ వాళ్ళ టైంలో కట్టిన స్టేషన్లు అండి అవన్నీ, పాత స్టేషన్లు, ఇంచుమించు బ్రిటిష్ వాళ్ళకి 100 ఇయర్స్ క్రితం స్టేషన్ అవి ఉంటాయి బహుశా. అన్నీ కూడా జస్ట్ స్టేషన్ సెంటర్కి ఒక చిన్న గుమ్సీ లాంటిది ఉంటుంది, అక్కడ మొత్తం బుకింగ్ కౌంటర్ అన్నీ అక్కడే ఉంటాయి. ఆ టికెట్ తీసుకుని ట్రైన్ వస్తే ఎక్కి వెళ్తూ ఉంటారండి.
అయితే ఈ మరి మధ్యకాలం మరి కడుతున్నట్టు అందులో భాగంగా ఏంటంటే పాతపట్నం రైల్వే స్టేషన్ని, పర్లాకిమిడి రైల్వే స్టేషన్ని, అలాగే అదేంటి మన గుణుపూర్ రైల్వే స్టేషన్ని, టెక్కలి రైల్వే అన్నింటినీ మొత్తం అంతా డీమోడిఫికేషన్ చేస్తారంటే ఇక్కడ మెయిన్ హోల్సేల్ మార్కెట్ ఏంటంటే టెక్కలండి. మొత్తం పర్లాకిమిడి అవనివ్వండి, పాతపట్నం అవనివ్వండి, అలాగే గుణుపూర్ అందరూ కూడా వాళ్ళు వ్యాపారాలు కార్యాలకు కావాల్సిన వస్తువులను కొనుక్కోవాలని రావాలంటే ఇక్కడ మన టెక్కలకే వస్తూ ఉంటారండి. ఆ టెక్కల దగ్గర నుంచి వచ్చి కొనుక్కొని కొనుగోలు చేసుకొని పట్టుకెళ్తూ ఉంటారండి. అదండి ఈ ఏరియాకు ఉన్న ప్రత్యేకత అదండి. మొత్తం ఈ లైన్ మొత్తం దేశంలో ప్రత్యేకమైన రైల్వే లైన్ తిరగలేదండి. ఈ నౌపాడ గుణుపూర్ లైన్ అనేది ప్రత్యేకమైన రైల్వే లైన్ అండి. అప్పట్లో ఇక్కడ మీటర్ గేజ్ రైలు ఉన్నది అనే దానికి సాక్షిభూతం ఏంటంటే మన విశాఖపట్నం రైల్వే స్టేషన్ ముందు ఉన్నటువంటి అది ఏంటంటే అది ఆ రైలు ఇంజిన్, ఆ కోచ్ చూస్తే మీకు అర్థమైపోద్ది ఇది ఆ నౌపాడ సెక్షన్కి సంబంధించిన. అలాగే పర్లాకిమిడి రైల్వే స్టేషన్ దగ్గర కూడా పెడుతున్నారు కొత్తగానే. అదే అండి, అదే అండి, అది సార్, అదే అండి ఈ ఏరియాకు ఉన్న ప్రత్యేకత. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.